Praise the Lord. ఈరోజు వాక్య భాగం రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ రెండో తిమోతికి రాసిన పత్రికను మనం చూస్తే గనుక, మరి లుస్త్రాకి చెందిన తిమోతి పౌలు గారికి ఎంతో నమ్మకమైన సహచారుడుగా, సహపరిచారకుడుగా ఉండి, మరి దైవజనుడుగా ఉండి పౌలు గారితో పాటు పరిచర్యలో ఉంటున్న తిమోతి గారు యవన కాలంలో ఎఫెసు సంఘంలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, దుర్బోధ ఉంది, అబద్ధ బోధకులు ఎఫెసు సంఘంలో వచ్చి మరి ఇబ్బంది పెడతా ఉన్నారు. వారి వివాహాన్ని నిషేధిస్తున్నారు, తిండి కోసం మాట్లాడుతూ వస్తున్నారు, లస్ట్ఫుల్ థింగ్స్ కోసం వారు మాట్లాడుతూ వస్తున్నారు, ఇమ్మోరల్ లైఫ్ కోసం మాట్లాడుతూ వస్తున్నారు. సో తిమోతి, నువ్వు సంఘాన్ని సరిచేయమని, సంఘాన్ని కాయమని పౌల్ గారు మరి ఈ యంగ్ పాస్టర్ని తీసుకెళ్లి ఎఫేసులో పెట్టడం మనం చూస్తున్నాం. సో ఎఫేసు సంఘంలో ఉన్న తిమోతికి మరి పౌల్ గారు ఒక యంగ్ పాస్టర్కి ఈ రెండు పత్రికలు కూడా రాయడం మనం చూస్తూ ఉన్నాం. సో మనం గమనిస్తే గనక ఈ రెండో తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో పౌల్ గారు తన ఆత్మీయ కుమారుడు, నిజ కుమారుడు, ప్రియ కుమారుడు అయిన తిమోతిని అడ్రస్ చేస్తూ ఏమని రాస్తున్నారంటే, దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యంను సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటకు జాగ్రత్త పడుము. దేవుని ఎదుట మనం యోగ్యులంగా ఉండాలి అనేది మనం మర్చిపోకూడని విషయం. చాలాసార్లు మనుషుల ఎదుట యోగ్యులుగా కనబడడానికి, వాళ్ళ ఇంప్రెషన్ మనం పొందుకోవడం కొరకు చాలా ప్రయాసపడతాం. వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, మనుషుల ఎదుట మన విలువలు మారిపోవచ్చు. ఈరోజు మనల్ని చాలా గొప్పగా ఎంచిన వారు రేపు మనల్ని చులకన చేసి మాట్లాడొచ్చు. బైబిల్లో మనం చూస్తే కనుక ఏసయ్య ఆయన యూదుల రాజు, యూదుల రాజు అని చెప్పని హోసన్న హోసన్న అని ఆయన ఊరేగించిన వారు తర్వాత ఆయన సిలువ వేయము, ఆయన సిలువ వేయము అని అరచడం మనం చూస్తున్నాం. మనుషుల ఎదుట మన విలువలు మారిపోవచ్చు. అందుకని దేవుని ఎదుట యోగ్యులుగా ఉండడానికి ప్రయాసపడాలి. మన ప్రార్థనా జీవితం, మన భక్తి జీవితం, మన మందిరానికి వెళ్ళేది ప్రతిదీ కూడా మనుషుల్ని మెప్పించడం కొరకు కాదు, దేవుని మెప్పించడం కొరకు.
వాక్యం వింటున్న ప్రియమైన వార్లారా, ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చారు. ఎలాంటి వాళ్ళు ప్రభుకు కావాలంటే, ఒక యవనస్తుడు ఈ లోకాన్ని సమస్తాన్ని విడిచిపెట్టి ప్రార్థనా గదిలో కాలిపోయేవారు. అలాగే మరి అందరు నిద్రపోతున్న వేళ నిశ్శబ్దంలో ఒంటరిగా గంటల తరబడి ప్రభు ఎదుట మొరపెట్టేవారు. అలాంటి యవనస్తునితో ప్రభు ఏం చేయగలడో ఈ లోకానికి ఆయన చూపిస్తాడు. అలాంటి యవనస్తులతో ప్రభు ఏం చేయగలడో ఆయనే వాళ్ళ కొమ్మును పైకెత్తుతాడు. ప్రజల ఎదుట కాక ప్రభు ఎదుట గంటల తరబడి ప్రాంతాల కొరకు, పట్టణాల కొరకు, దేశం కొరకు ప్రార్థించేవారు ప్రభు కొరకు కావాలి. మరి అందరు నిద్రపోతున్నప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు పరలోకం వెదుగుతూ ఉండిద్దంట, ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా నమ్మకంగా మొరపెట్టేవారు అని చెప్పని. నీకు నీవే దేవుని ఎదుట కనపరుచుకోవడానికి జాగ్రత్తగా ఉండు. మనం కనబడాల్సింది దేవునికి, మనుషులకు కాదు. దేవుని ఎదుట మనల్ని మనం కనపరుచుకోవడానికి జాగ్రత్తగా ఉండాలని వాక్యం చెప్తా ఉంది. సో వాక్యం వింటున్న ప్రియమైన వార్లరా, విలియం సీమోర్ అనే ఒక దైవజనుడు మనం చూస్తే గనుక మరి సౌత్ ఆఫ్రికాకి చెందిన ఒక స్లేవ్ అతను. వాళ్ళ కుటుంబం బానిసలుగా ఉన్నారు. అలాంటి టైంలో తన తల్లి యొక్క ప్రార్థనా జీవితం చేత ఇంపాక్ట్ అయ్యి, తన తల్లి యొక్క ఏముంది, ఇన్ని గంటలు ప్రార్థన, ఇంతసేపు ప్రార్థన, ఎప్పుడు చూసినా నైట్లు ఎప్పుడు చూసినా మోకాళ్ళ మీద ఉండి తన పడక పక్కన అయ్యా నా కొడుకును వాడుకో అని ప్రార్థన చేయడం చూసి, నా తల్లికిలానే నేను కూడా ప్రార్థన చేయాలని ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. తను బానిస అవడం వల్ల, తన రంగు, తన బ్లాక్స్ అవడం వల్ల స్కూల్కి రానివ్వలేదు. బైబిల్ కాలేజ్కి వెళ్తే కూడా బైబిల్ కాలేజీకి కూడా రానివ్వలేదు. హాఫ్ డోర్ బయట కూర్చుని వాక్యం వింటా ఉండేవాడు. వాక్యాన్ని నేర్చుకోవాలి అన్న తపనతో హాఫ్ ఓపెన్గా ఉన్న ఆ డోర్ దగ్గర ఉండి వింటా ఉండేవాడు. పరిశుద్ధాత్మ దేవా, దేవా, మనుషులకైతే భేదాలు ఉన్నాయి, నీకు భేదాలు లేవు కదా, నన్ను వాడుకో ప్రభు అని వాక్యాన్ని విని తన గదిలోకి వెళ్ళిపోయి గంటలు తరబడి ఏడ్చేవాడు. తర్వాత లాస్ ఏంజల్స్కి దేవుడు విలియం సీమోర్ని నడిపిస్తే, the fire in the streets of Azusa, అజూసాకి దేవుడు విలియం సీమోర్ నడిపించినప్పుడు గంటల తరబడి వేరే సంఘానికి వెళ్తే అక్కడ మనుషులు అతని ముఖం మీదే తలుపు క్లోజ్ చేసేస్తే, డోర్ వేసేస్తే ఎంతో అవమానం అయినా కానీ ప్రభు ఎదుట మోకరించి గంటల తరబడి ప్రార్థన చేస్తే, అందరూ నిద్రపోతున్నప్పుడు, అందరూ అలసిపోయినప్పుడు ప్రభువుని వెతుకుతూ ఉన్నాడు. గంటల తరబడి మొరపెడతా ఉంటే ఆయన కోసం రాయబడింది, ఆకాశము, పరలోకము, భూమి రెండు కలిసిపోయిన స్థలమే. ఆ దైవజనుడు చోట పరలోకము భూమి రెండు కలిసిపోయింది. ఒక గొప్ప ఉద్యమం ఆ స్ట్రీట్స్ ఆఫ్ అజూసాలో, ఆ వీధుల్లో వచ్చింది. వేల మంది ప్రజలు బయటకు వచ్చారు.
ప్రతి ఒక్కరూ ఆత్మచేత నింపబడ్డారు. దేవుడు తృణీకరింపబడిన ఆ వ్యక్తిని, రిజెక్ట్ చేయబడిన ఆ వ్యక్తిని, ఇదిగోనయ్యా నేనున్నానని దేవుని ఎదుట యోగ్యునిగా తనను తాను కనపరుచుకున్నప్పుడు ఆయన వాడుకున్నాడు. సో మనం కూడా మన జీవితాల్లో ప్రభు ఎదుట యోగ్యునిగా కనపరుచుకోవడానికి ప్రయాసపడాలి. నన్ను బాగా ఆలోచింపజేసిన విషయం ఏంటంటే, ఒక యవనస్తుడి కొరకు రెండు పత్రికలు బైబిల్లో మెన్షన్ చేయబడ్డాయి. ఎంత శ్రేష్టంగా ప్రభు ఎదుట బ్రతుకుంటాడు. మనం కూడా అలాంటి జీవితాన్ని ప్రభు ఎదుట జీవించడానికి ప్రభు కృపను అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభు, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం విన్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you and have a blessed day.